మంచిర్యాల జిల్లా గుడిపేట తెలంగాణ సాయుధ దళంలో గత తొమ్మిది నెలలుగా శిక్షణ పొందిన ఐదు వందల యాభై మంది నూతన కానిస్టేబుళ్ల శిక్షణ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పాలనాధికారి కుమార్ దీపక్ హాజరయ్యారు. దీక్షాంత్ పరేడ్కు ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా పాలనాధికారి కుమార్ దీపక్కు స్వాగతం పలికి గౌరవ వందనం అనంతరం పదమూడవ పటాలం కమాండెంట్ పి వెంకట్రాములు మాట్లాడుతూ మా ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి హాజరైన కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులకు, పోలీస్ కానిస్టేబుల్ అధికార్ అధికారులు, వారి కుటుంబ సభ్యులు, అలాగే ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు స్వాగతం పలికి ధన్యవాదములు తెలిపారు. గత ఏడాది ఏప్రిల్ ఒకటిన శిక్షణ కోసం ఐదు వందల డెబ్బై రెండు మంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని వివిధ జిల్లాల నుండి ప్రవేశం పొంది పలువురు శిక్షణ కాలంలోనే ఇతర ఉద్యోగాలు సాధించి శిక్షణ నుండి వెళ్ళిపోగా ప్రస్తుతం ఐదు వందల నలభై ఎనిమిది శిక్షణ పూర్తి చేసుకొని ఉత్తీర్ణులై విధులు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. సమాజంలో అన్ని ఉద్యోగాలతో పోలిస్తే పోలీసు శాఖకు ఒక ప్రత్యేక గౌరవం ఉన్న శాఖలో పనిచేయడానికి వస్తున్న మీకు మనస్ఫూర్తిగా స్వాగతం తెలిపిన జిల్లా కలెక్టర్. ఉద్యోగం వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రజాసేవ చేసే అవకాశం లభించకపోవచ్చు. కానీ పోలీసులకు మాత్రమే ప్రత్యక్ష సేవ చేసే అవకాశం దొరకడం అదృష్టమని, సాధారణంగా ఆపదలో ఉన్న వ్యక్తికి ముందుగా గుర్తుకు వచ్చేది పోలీసులు మాత్రమే. విధుల నిర్వహణలో కుల, మత వర్గాలకు రాగ ద్వేషాలకు తావీయకుండా నిస్సహాయులైన బలహీన వర్గాల ప్రజల రక్షణ మరియు అభివృద్ధికి పాటుపడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. సమాజం ప్రధానంగా తీవ్రవాదం, ఉగ్రవాదం, నక్సలిజం, సైబర్ నేరాలు మొదలగు సమస్యలతో సతమతమవుతున్న తరుణంలో పోలీసు వ్యవస్థ వాటిని సమూలంగా అణిచివేస్తూ ప్రజల ధన, మాన, ప్రాణాలను కాపాడటంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా శాంతి భద్రతల పరిరక్షకులుగా బాధ్యతలు నిర్వహించడం యావత్ భారతదేశం గౌరవ గర్వించదగ్గ విషయమని కలెక్టర్ అన్నారు.
दीक्षांत परेड पेश।
బాగా.
క్లాప్స్ అందరూ కూడా గౌరవంగా please we are all respect you but నిజంగా భారత సైన్యానికి ఒక సిబ్బంది లాగా జవాన్లలా మేము తోడుంటాం మీ అందరికని చెప్పకనే చెప్తున్నారు. ఎక్సలెంట్ అండి, టీమ్ ఎఫర్ట్ చాలా అద్భుతం. దీనికి కృషి చేసినటువంటి జి చంద్రశేఖర్ గారు ఆర్ఎస్ఐ. లక్ష్యం వైపే వాళ్ళ అడుగులు అన్నట్టుగా ఉంది ప్రదర్శన. ఎక్సలెంట్ అండి. నిప్పులతో తొమ్మిది నెలల ట్రైనింగ్ నేర్చుకున్న మెలకువలు ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఎందుకు ఈ బెటాలియన్ స్పెషల్ అంటే ఎందుకు?
District collector and district magistrate గారికి బెటాలియన్ తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి డిసిపి మంచిర్యాల శ్రీ భాస్కర్ సార్ గారికి వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే డిసిపి అడ్మిన్ శ్రీ రాజు గారికి మా బెటాలియన్ తరపున మరియు ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఆఫీసర్స్ మరియు సిబ్బంది యొక్క మెన్ ఫ్యామిలీస్ అందరికీ కూడా మా బెటాలియన్ తరపున ప్రత్యేకంగా.
First of all, I would like to convey my regards for inviting me to the passing out parade of 548 training constable.
I extend my warmest congratulations to all of you who have successfully completed nine months of rigorous training and are now set to embark on your journey as police personnel. As police officers, you have unique opportunity to serve numerous challenges, including terrorism, cybercrime, social unrest. As police officer, you must be adaptable, innovative, and proactive in addressing these challenges. I am confident that training you have received has equipped you with the necessary skills and knowledge to excel in your field. Remember to stay vigilant, work together as team, and always uphold the name of Telangana state. As police personnel, closely watched and emulated by others in the society. In today's society where social media dominates our life, your action can have far-reaching consequences. A single mistake or lapse in judgment that of whole police department. Therefore, I urge you to always conduct yourself with integrity, professionalism, not just individuals, but also representative of the Telangana Police Department and the state. As you fought to serve the public, I remind you, your primary responsibility is to protect and serve the most vulnerable members of society, including women, children, and elderly. As police officers, you have critical role to play in maintaining law and order, preventing crime, and upholding justice. I urge you to work closely with community, build trust, and foster partnership to address the root causes of crime and social unrest. Remember that policing is not just about enforcing the law, but also about serving the public with compassion, empathy, and understanding. As you embark on your journey as police officers, I congratulate you on your achievement and wish you all the best your, in your future endeavors. May you serve the public with distinction, uphold the highest standards of integrity and professionalism, and make a positive difference in the lives of those you serve.
Thank you. Again, I wish you all the best along with your family members who are a very proud family members, parents, your spouse, whoever have come here to see you as becoming police officer today. Thank you.
Thank you sir thank you.